సబ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి నమస్కారం. ఈరోజు అనగా పదమూడు తారీఖు రెండో నెల ఇరవై ఆరు కౌంటింగ్ అని చెప్పి పొద్దున మీరు ఏడు గంటలకు ఉండాలని చెప్పి మాకు నిన్న పిలిచి చెప్పడం జరిగింది.
జరిగిన
అందరం అదే టైం అనుకొని ఏడు గంటలకు వెళ్ళినాం.
మా అభ్యర్థులు
వెళ్ళినాక ఏం జరిగిందంటే, ఇట్లా మేము ఇస్తాం, ఇట్లా పిలుస్తామని చెప్పి పిలిచి మాకు ఎండలు నిలబెట్టి ఒకటికి లోపల పిలిచారు. మేము అప్పటికన్నాం, సార్ మాకు గాబరా గాబరా అవుతుంది, మేము ఇప్పుడు చేయలేం సార్, మాకు ఫ్రైడే ఉంది, మాకు అంత ఇట్లా అవుతుంది సార్ అని చెప్పి ఎలక్షన్ సిబ్బందికి చెప్పినాం. వాళ్ళు ఏమన్నారంటే, మాకే చక్క ఇక్కడ ఏం నిధులు దొరుకుతుందో ఏం దొరుకుతుందో మేము మీకేం చేయగలుగుతామని చెప్పి చెప్పారు. తర్వాత రెండు పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ చేసి మా స్టార్టింగ్ మా సంతకాలు తీసుకున్నారు. మాకు చెప్పలే, సంతకాలు మేము పెట్టేసాం సార్, మాకు ఇట్లా అవుతుంది అని చెప్పడం జరిగింది. చెప్పినాక సరే అని చెప్పారు. అవి తీసుకొచ్చి చూపుకొచ్చి పెట్టారు, ఓపెన్ చేసిర్రు, వేసిర్రు, అటుకొని ఇటుకొని వేసిర్రు. ఇటు మన బ్యాటు ఇండిపెండెంట్ కొట్టుకు కాంగ్రెస్ సింబల్ పడితే మళ్ళీ ఇటు వేసిర్రు. వేసి ఇరవై ఇరవై ఐదు కట్టలు కట్టారు. సార్ మాకు డౌట్ ఉంది, మళ్ళీ మీరు చెయ్యండి సార్ అంటే ఇప్పుడు కాదు, టైం అయిపోయింది, బాగా అయిపోయింది అంటే నాలుగైంది సుమారు. మేము పొద్దున ఏడు గంటలకు పోతే నాలుగైంది. కనీసం మున్సిపాలిటీ సిబ్బంది అయినా కానీ ఎవరైనా సరే, మేము ఎన్నో ఎలక్షన్లు ఒక నాలుగైదు నా వయసు నలభై సంవత్సరాల వయసులో నేను ఒక ఆరు ఎలక్షన్ చూసిన, కానీ ఇలాంటి ఎలక్ కౌంటింగ్ ఆఫీస్ కాడ ఇలాంటి నీళ్ళ సౌకర్యం లేదు, టెంట్ సౌకర్యం లేదు. అటు పోతే పోలీసులు కొట్టుడు, వీళ్ళు కొట్టుడు, అంటే మేము పిచ్చోళ్ళు కనిపిస్తానమా, ఆడ మాకు దెబ్బకు ఏం కనిపించక మేము గాబరా గాబరా అయ్యి మాకేం అర్థం కాలే, మాకేం అర్థం కాలేదు. మొత్తం చీకటి చీకటి మాయం ఉన్నది. అటు పెట్టిర్రు, మూలకు పెట్టిర్రు, మాకు మూలకు పెట్టి మాకు ఇబ్బంది చేసిర్రు. మేము కిందికి వచ్చినాం. కిందికి వచ్చి సార్ మరి రీకౌంటింగ్ చేయండి సార్ అంటే రీకౌంటింగ్ చేయమన్నారు. సరే రీకౌంటింగ్ చేయకపోతే ఇప్పుడు ఎలక్టెడ్ అయిన సంతకాలు అయితే మావి తీసుకోవాలి, వాళ్ళే తీసుకోవాలి కాబట్టి తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, అధికార పార్టీకి పనిచేసిర్రా వీళ్ళు, మాకు బీఆర్ఎస్ అని చెప్పి మమ్మల్ని మా బొంద పెట్టాలని చూస్తారా, అర్థమైతలేదు. దయచేసి జిల్లా కలెక్టర్ గారు రేపటి వరకు మీరు స్పందించి మాకు రీకౌంటింగ్ పెట్టండి. లేనిచో మేము రోడ్డు మీద ధర్నా చేసి కలెక్టర్ మా కలెక్టర్కైనా ఎవరికైనా మేము కోర్టుకి హైకోర్టుకి వెళ్ళి అయినా మేము రీకౌంటింగ్ జరిపించడంగా చూస్తాం. అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
ఇరవై వార్డు ఎలక్షన్లలో
మున్సిపల్ అవకతవకలు జరిగినాయి.
అవకతవకలు బాగా జరిగినాయి. అది మేము ఆల్రెడీ రెండు ఓటుతో గెలిచిన అని చెప్పి చిట్టు చూపడం జరిగింది. అతను దమర్ గెలిచిందని చెప్పి నేను అడగడం జరిగింది. సార్ మాకు చిట్టు చూపట్టండి, మాకు డౌట్ ఉంది అవగాహన చెప్పిన అనగానే అక్కడ ఉన్న దామర్ శ్రీనివాస్ కానీ అతని అనుసరైన బబ్బులు కానీ మా మీద గొడవ చేయడం జరిగింది. చేయడం జరగడం వల్ల నేను ఆఫీసర్ అడుగుతున్నాడు, అంతనే పోలీసులు వచ్చి మమ్మల్ని ఇంటికి పంపించిండు, పోయి ఐడి పంపించిండు. పంపించినాక పోయి నేను మళ్ళీ ఆఫీసర్ అడిగితే మీరు ఒక్కసారి బయటికి వెళ్ళి కాబట్టి మీరు అడిగే అవకాశం లేదని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల మాకు ఈ ఎన్నిక మీద చాలా అనుమానాలు ఉన్నాయి.
మా దగ్గర సంత మా దగ్గర సంతకాలు కూడా తీసుకోలేదు.
వందకు వంద శాతం మేము రిటర్న్గా మేము బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఎలాంటి సంతకం తీసుకోలేదు. అసలు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎన్నిక అనేది రాంగ్, అది చాలా మటు.
మామూలుగా మా
కావున మా వార్డు తరఫున మేము చెప్పుకునే ఒకటి, మాకు ఈ ఎన్నిక మా అందరి పక్షంలో చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
మళ్ళీ మళ్ళీ కౌంటింగ్ చేయాలి.
మళ్ళీ కౌంటింగ్ చేయాలని కోరుతున్నాం.